శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఫోర్స్ పూర్తిగా గుంటూరు పార్లమెంటు పరిధిలో నాలుగు కోట్ల రూపాయలతోటి ఒక తొమ్మిది కమ్యూనిటీ హాల్స్ ఒక్కొక్కటి ముప్పై ఐదు నుంచి నలభై లక్షల రూపాయలతో ప్లాన్ చేశాం దీనికి రాఘవేంద్ర ప్రసాద్ గారు వారి డాలస్ వాస్తవ్యులు గత పదిహేను సంవత్సరాలుగా నాకు బాగా పరిచయం ఉన్నటువంటి వ్యక్తి మంచి వ్యక్తి విద్యావంతులు డాక్టర్ ఎప్పుడూ తెలుగువారి గురించి సమాజం గురించి ఆలోచించేటువంటి వ్యక్తి మొన్ననే బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి పది కోట్ల రూపాయలు విరాళం ఇచ్చినటువంటి వ్యక్తి వారు పుట్టింది ప్రకాశం అయినా కూడా గుంటూరు ప్రాంతానికి తప్పనిసరిగా ఇక్కడ మంచి జరుగుతున్నటువంటి ఒక నమ్మకంతో నాలుగు కోట్ల రూపాయలు ఈ రోజు దానం చేశారు ఈ డబ్బులు ముఖ్యంగా ఈ కమ్యూనిటీ హాల్స్ ఎందుకంటే డబ్బున్న వారు అగ్రవర్ణాల వారు ఎక్కడికైనా వెళ్ళి చేసుకోవటం చేసుకోగలరు ఫంక్షన్స్ కానీ ఇంకోటి బీసీలు ఎస్సీలు ఎస్టీలు ముస్లింస్ వాళ్ళ ఇళ్లలో ఫంక్షన్ చేసుకోవాలన్నా లేకపోతే ఇంకో కార్యక్రమం చేయాలన్నా కూడా వేల రూపాయల ఖర్చు భరించలేనటువంటి పరిస్థితి అందుకని ఇప్పుడు తీసుకున్న తొమ్మిది కమ్యూనిటీ హాల్స్ లో ఆరు బీసీలకి రెండు ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీకి ఒక ముస్లిం కమ్యూనిటీకి మొత్తం తొమ్మిది కమ్యూనిటీ హాల్స్ ఇస్తూ ఉన్నాం ఇందులో పొన్నూరు నుంచి మూడు వడ్లమూడి నంబూరు మామిళ్లపల్లి తాడికొండ మూడు పెదపరిమి పొనుగుపాడు రావెళ్ళ ప్రత్తిపాడు రెండు స్వర్ణ నగర్ ప్లస్ ముస్లిం అండ్ ఎస్సీ కాలనీ తర్వాత తెనాలి అత్తోట ఈ తొమ్మిదిలో ఒక్కొక్కటి నలభై లక్షల రూపాయలు పెట్టి నాలుగు కోట్ల రూపాయలు పెట్టి ఐదు పదవి కూడా వచ్చే అవకాశం ఉంది తప్పనిసరిగా ప్రతి రూపాయి కూడా ఎక్కడా వేస్ట్ అవ్వకుండా ఇవి కట్టించి వచ్చే ఆరు నెలల్లో ఇవి కంప్లీట్ చేసే బాధ్యత కూడా మేమే తీసుకుంటాం మరొక్కసారి రాఘవేంద్ర ప్రసాద్ గారికి కళ్యాణి గారి వారి వైఫ్కి కూడా మనస్ఫూర్తిగా గుంటూరు ప్రాంత ప్రజల తరఫున ధన్యవాదాలు కృతజ్ఞతలు అభినందనలు తెలుపుతూ ఉన్నాం థ్యాంక్ యూ మీరు